ఆంధ్రప్రదేశ్లో బహిరంగంగా హోర్డింగ్స్ పెట్టి మరీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నామని చెప్పి దండోరా వేసి మరీ పబ్లిక్గానే చెబుతూ ఉన్నారు. సో ఆ రెడ్ బుక్ రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అటు ఐపీఎస్లను ఇటు డిఎస్పీలను కూడా తీవ్రంగా అవమానిస్తున్నారు. ఐఏఎస్లను, ఐపీఎస్లను, డిఎస్పీలను కూడా చాలా తీవ్రంగా అవమానిస్తున్నారు అని పోలీస్ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఏ స్థాయిలో అంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో ప్రభుత్వానికి సన్నిహితంగా ఉన్నారని చెప్పి ఏకంగా 24 మంది ఎస్పీలకు పోస్టింగ్లు ఇవ్వలే. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంతమంది ఐపీఎస్లను పక్కన కూర్చోబెట్టడం అనేది బాబోయ్ అసలు జరగని పని. కానీ ఇక్కడ ఉన్నది భారతదేశ రాజ్యాంగం కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ఓపెన్గానే చెబుతున్నారు. తాజాగా నిన్న 96 మంది డిఎస్పీలను బదిలీ చేస్తే అందులో 56 మంది డిఎస్పీలను పక్కన పెట్టారండి బాబు, పోస్టింగ్లు ఇవ్వలేదు 56 మంది డిఎస్పీలకు. మళ్ళీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కరపత్రికలు ఆ టీవీ స్టూడియోలు ఏమన్నా చెప్పాలేమో ఎవరికి ఇక్కడ పోస్టింగ్స్ ఇవ్వాలని, అప్పుడు ఏమన్నా ఇస్తారేమో తెలియదు. ఏకంగా 56 మంది డిఎస్పీలను పక్కన పెట్టారు. మరీ దారుణం ఏంటంటే ఆ తుళ్ళూరు అనుకుంటా, తుళ్ళూరు డిఎస్పీని ఆయన ఈరోజు రిటైర్ అవ్వాలి, ఆయన నిన్న పోస్టింగ్ ఇచ్చి బదిలీ చేసి పక్కన పెట్టారు, డీజీపీ ఆఫీస్లో రిపోర్ట్ చేయండి అని. <laughs> ఎంత దారుణం. ఇక్కడ ఏంటంటే ఒక సర్కార్ ఒక ప్రభుత్వంలో ఉన్నారు అనుకుంటే ప్రభుత్వ విధానాల పరంగా, నిర్ణయాల పరంగా అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థ ప్రభుత్వంతో సన్నిహితంగానే ఉంటుంది. వీళ్ళకి సీమ సిటుక్కుమన్నా, వీళ్ళ కాళ్ళకి ఏమైనా ములుగుచ్చుకున్నా, వీళ్ళకి ఇంకేదైనా అన్నా ప్రతిదానికి ఇంక రాసుకుంటూ పోయినట్ట. దాంట్లో ఆ రెడ్ బుక్ అంట, దాంట్లో రాసుకుంటూ పోయినట్ట, దాని ప్రకారం అందరినీ పక్కన పెడుతున్నట్ట. నెక్స్ట్ ఇంకొకరు అధికారంలోకి వస్తే ఇప్పుడు వీళ్ళు ఎవరెవరికైతే ఇప్పుడు పోస్టింగ్లు ఇచ్చారో, ఎవరెవరైతే వీళ్ళతో సన్నిహితంగా ఉన్నారో వాళ్ళందరినీ మళ్ళీ శంకరగిరి మాన్యాలకు పంపించాలా? వాళ్ళందరినీ మళ్ళీ శంకరగిరి మాన్యాలకు పంపించాలా? అరే ఏడనో ఒకటి రెండు చోట్ల దుందుడుకు వ్యవహరించవచ్చు, కొన్ని కొన్ని ఉండొచ్చు, దానికి ఏదన్నా ఉంటే చట్ట ప్రకారం ఏమైనా ముందుకెళ్లాల్సి ఉంటుందేమో. కానీ ఏకంగా 24 మంది ఐపీఎస్లను పక్కన పెట్టేయడం ఏందో, 56 మంది డిఎస్పీలను పక్కన పెట్టేయడం ఏందో, ఈ వ్యవహారం ఏందో, ఈ రాజకీయం ఏందో, ఈ చిన్నపిల్లల మెంటాలిటీ ఏందో, రే అరే ఇంత ఓపెన్గా మేము కక్ష సాధింపు కోసమే ప్రభుత్వం నడుపుతున్నామని ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి అదే చెబుతూ ఉన్నారు. ప్రభుత్వ పరంగా తీసుకునే నిర్ణయాలు కక్ష సాధింపుగానే ఉన్నాయి, వీళ్ళ క్యాడర్ చేస్తున్న పనులు కక్ష సాధింపుగానే ఉన్నాయి. మరి అందరూ కక్ష సాధింపుగా పోయేటట్లయితే ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరూ మనుగడ సాధించలేరు. ఐపీఎస్లు సాధించలేరు, ఐఏఎస్లు సాధించలేరు, డిఎస్పీలు సాధించలేరు, రాజకీయ పార్టీ కార్యకర్తలు సాధించలేరు, సామాన్యులు కూడా మనుగడ సాధించే పరిస్థితి ఉండదు. మరి ఇంత దుర్మార్గం ఏంటండి బాబు, ఇంత అన్యాయం ఏంటి? అరే.